Friends, welcome back to our channel. డిఎస్సికి సంబంధించిన ప్రైమరీకి ఆబ్జెక్షన్స్ అయితే నిన్నటితో అయితే ముగిశాయి. సో ఈ ప్రైమరీకి ఆబ్జెక్షన్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్తో పాటు వివిధ అప్డేట్స్ అయితే చూద్దాం. ముందుగా చూసినట్లయితే డిఎస్సి పైన సర్కారు ఆరా అనే హెడ్డింగ్ తోటి నమస్తే తెలంగాణలో ఆర్టికల్ అయితే రాశారు. ప్రశ్నలు పునరావృతం కావడం పైన విచారణ, బాధ్యులెవరో తేలితే చర్యలు తీసుకునే అవకాశం. ప్రాథమిక కీ పైన ఇరవై ఎనిమిది వేల పైగా అభ్యంతరాలు, పేపర్ లీక్ ప్రశ్నే ఉత్పన్నం కాదన్న విద్యాశాఖ. డీటెయిల్స్ చూసినట్లయితే సో డిఎస్సి పరీక్షలో ఒకరోజు వచ్చిన ప్రశ్నలు ఏవైతున్నాయో మరో రోజు రావడం, ఇలా పంతొమ్మిది ప్రశ్నలు పునరావృతం కావడం పైన సర్కార్ అయితే ఆరా తీసింది. సో నైన్టీన్త్ మార్నింగ్ షిఫ్ట్ ఏదైతుందో ఆ మార్నింగ్ షిఫ్ట్ వచ్చిన ప్రశ్నలు సేమ్ ట్వంటీ త్రీ షిఫ్ట్లో మనకు ట్వంటీ త్రీ ఎగ్జామ్ రాసిన షిఫ్ట్లో దాదాపుగా nineteenth questions social nineteenth questions same వచ్చిన న్యూస్ అయితే మనం చూసాం నిన్న. సో దానికి సంబంధించి ఎవరైతే మనకు ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నారో బుర్రా వెంకటేష్ గారు అయితే ఆరా తీయడం జరిగింది. సో దీనికి సంబంధించిన విచారణ అయితే చేసే అవకాశం కనిపిస్తుంది. అదే ఆర్టికల్ అయితే నమస్తే తెలంగాణ రాశారు. సో ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారిపైన చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా ప్రాథమిక కీ పైన భారీగా అభ్యంతరాలు అయితే వచ్చిన న్యూస్ అయితే రాశారు. దాదాపుగా twenty eight thousand five hundred అయితే అబ్జెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తుంది. మొత్తంగా మనకు దీనికి సంబంధించిన ఏదైతే ఫైనల్కి సంబంధించిన ఎక్స్పర్ట్ కమిటీ ఉందో ఈ రోజు నుంచి మీట్ అయితే మనకైతే మీట్ కాబోతుంది. దాదాపుగా ఫోర్ డేస్ అయితే ఎక్సర్సైజ్ చేయబోతుంది. ఈ నెల మనకు ఆఖరిలో ఫైనల్కి విడుదల చేసే అవకాశం ఉన్నట్టు ఆర్టికల్ అయితే రాశారు నమస్తే తెలంగాణలో. డిఎస్సి ప్రాథమిక కీ పైన ఇరవై ఎనిమిది వేల అభ్యంతరాలని హెడ్డింగ్ తోటి విజయక్రాంతి న్యూస్ రావడం జరిగింది. ముగిసిన ఆబ్జెక్షన్స్ యొక్క గడువు, తుదికి తర్వాత ఫలితాలు విడుదల, రెండు సెషన్లలో ఒకే ప్రశ్నలు రావడం పైన కోర్టును ఆశ్రయించే యోజనలో యోచనలో అభ్యర్థులు అన్నమాట. సో మనకైతే అందరు తెలిసిందే ఈ ఏదైతే నైన్టీన్త్ షిఫ్ట్, అదేవిధంగా నైన్టీన్త్ రోజు ట్వంటీ త్రీ రోజు వచ్చిన ఏదైతే క్వశ్చన్స్ ఉన్నాయో వాటికి సంబంధించి కోర్టును ఆశ్రయించే యోజనలో అభ్యర్థులు ఉన్నట్టు ఇక్కడైతే ఆర్టికల్ రాశారు. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. సో అభ్యంతరాలు అయితే స్వీకరణ అయితే ముగిసిపోయింది. ఆఖర్లో ఈ నెలాఖరులో అయితే ఫైనల్కి రాబోతుంది. నెక్స్ట్ వన్ చూసినట్లయితే ర్యాంకులు ఫలితాలను ప్రభావితం చేయదు, ఈవి నరసింహారెడ్డి. సో ఏవైతే నైన్టీన్త్ ట్వంటీ త్రీ రోజు సంబంధించిన ఎగ్జామ్స్ ఉన్నాయో సేమ్ క్వశ్చన్స్ రిపీట్ కావడం పైన మనకు విద్యాశాఖ డైరెక్టర్ గారు ఒక ప్రకటనలో అయితే వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఏం ప్రభావితం కావు, ఈ రిజల్ట్స్ ఏవైతున్నాయో అవి ప్రభావితం కాదని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక జిల్లా వాళ్ళు వాళ్ళ జిల్లాలో పోటీ పడే అవకాశం ఉంది, పక్క జిల్లాలో పోటీ పడే అవకాశం లేదని ఇక్కడ క్లియర్గా అయితే మనకు చెప్పడం జరిగింది. అభ్యర్థులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన కోరారు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకు ఉపాధ్యాయుల సర్దుబాటు ఎప్పుడో, విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా హేతుబద్ధీకరణకు చూపులు, గ్రీన్ సిగ్నల్ ఇవ్వని విద్యాశాఖ, నష్టపోతున్న పేద విద్యార్థులని ఆర్టికల్ అయితే ఈనాడులో రాయడం జరిగింది. సో ఉపాధ్యాయుల హేతుబద్ధీకరణ అయితే ఎప్పటి నుంచో ఉంది.
అందరు తెలిసిందే. ఏంటంటే మనకు టీచర్స్ ఎక్కువ ఉన్న చోట పిల్లలు తక్కువ ఉండడం, పిల్లలు ఎక్కువ ఉన్న చోట టీచర్స్ అయితే తక్కువ ఉండడం మనం చూస్తున్నాం. సో దీనికి సంబంధించి మౌఖికంగా ఆదేశాలు జారీ చేసినప్పటికీ డిఈఓలు దీన్ని అమలు చేయలేదని ఆర్టికల్ అయితే రాశారన్నమాట. సో ట్రాన్స్ఫర్స్ అయినప్పటికీ కొన్ని పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత భారీగానే ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా కొన్ని చోట్ల వి ఉపాధ్యాయులు ఎక్కువ మంది ఉండి పిల్లలు తక్కువ మంది ఉండడం మనం చూస్తున్నాం. దీనికి కారణం రాజకీయ ఒత్తిళ్ళని ఇక్కడ రాశారన్నమాట. అంటే ట్రాన్స్ఫర్ అయినప్పటికీ వాళ్ళు రాజకీయంగా వాళ్ళు పలుకుబడితోటి అక్కడే ఉండడం జరుగుతుందని రాయడం జరిగింది. సో టోటల్గా స్టేట్ వైడ్గా ఒకే జీవో ఇచ్చి హేతుబద్ధీకరణ చేయాలని ఇక్కడ రాశారన్నమాట ఈనాడులో. ఓకేనా, ఇది అన్నమాట ఉపాధ్యాయుల హేతుబద్ధకి సంబంధించిన హేతుబద్ధీకరణకు సంబంధించిన అప్డేట్ అనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రైమరీ కీ అబ్జెక్షన్స్ అయితే ముగిశాయి. ఈ నెలాఖరున అంటే ఆగస్ట్ ఎండింగ్లో ఫైనల్ కీ అయితే రాబోతుంది. ఫైనల్ కీ తర్వాత మెరిట్ లిస్టు, జిల్లాల వారీగా మెరిట్ లిస్టు, ఆ తర్వాత one is to three list అయితే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.